తర్వాత నేను ఇంజనీరింగ్ పాస్ అయిన తర్వాత వెంటనే నాకు ఉద్యోగం దొరికింది. ఆ దినాల్లో ఉద్యోగాలు చాలా తొందరగా దొరికేటివి. నాకు వెంటనే ఉద్యోగం దొరికింది. దేవునికి స్తోత్రములు. కడపలోనే ఉద్యోగం దొరికింది. అప్పుడు నేను మారుమనస్సు పొందిన వాడను. దేవుని మందిరం అంటే మేము ప్రేమించేవారం. ఆ దినాలు దేవుని మందిరము, నేను కొత్తలో ఉద్యోగంలో చేరినప్పుడు దేవుని మందిరానికి మా ఇంటికి మధ్యన ప్రహరీ గోడ కూడా లేదు. అంతా కూడా ఒకటే కాంపౌండ్లో ఉండింది. రాత్రి వేళ పోయి దేవుని మందిరంలోనే పండుకునేవాడిని. దేవుని మందిరం అంటే ఎంతో ఆశ కలిగిన వాడను నేను అనుకుంటాను. ఆ దినాల్లో దేవుని మందిరాన్ని ప్రేమించి దేవుని మందిరములో చేయని పని లేదు. అప్పుడు నాకు కొత్తలో నాకు ఆఫీస్లోనే ఉద్యోగం దొరికింది. 5 గంటలు అయిపోతానే, ఆఫీస్ అయిపోతానే వెంటనే ఇంటికి వచ్చేవాడను. మొట్టమొదట వెళ్ళే స్థలము దేవుని మందిరమే. స్నేహితులు లేరు, ఎవరు లేరు, దేవుడే స్నేహితుడు. దేవుని మందిరమే ప్రాముఖ్యమైన స్థలము. దేవుని బిడ్డలే స్నేహితులు. నాకు చాలా ఆశ ఆ దినాల్లో దేవుని మందిరాన్ని నేను ఒక్కడనే ఊడ్చాలని. సాయంకాలం మీటింగ్ అంటే తొందరగా వెళ్ళేవాడిని. చాలామంది వస్తారు ఊడ్చేదానికి. ఇక్కడ కూడా సాయంకాలము యవనస్తులు అనేక మంది వచ్చినారు. కానీ నేనే ఊడ్చాలా, నేనే చేపలేయాలని ఎంతో ఆశతో వచ్చి పనిచేసేవాడను. దేవుని మందిరంలో ఫలాని పని చేయలేదని లేదు, కానీ అన్ని పనులు చేసినాను. నేను అనుకుంటాను అదే దేవుని యొక్క ఆశ అంటే ఎంతో ఆసక్తి. ఆయన దేవుని మందిరము, అది దేవుని మందిరం. ఎక్కడైతే సజీవమైన రాళ్ళు కూర్చొని ఉంటారో ఆ దేవుని మందిరము, దేవుని నివాస స్థలము. దాని దేవుడు దాని మీద ఎంతో ఆసక్తి కలిగిన వాడు. మనం కూడా అదే ఆసక్తి చూపిస్తే దేవుడు మనల్ని ఆశీర్వదించేవాడుగా ఉన్నాడు. మీరు ఈ లోకరీత్యా ఆశీర్వదింపబడాలంటే, యవనస్తులు మీరు ఆశీర్వదింపబడాలంటే దేవుని మందిరాన్ని ప్రేమించవలసిన వారు. ఎక్కడైతే సజీవమైన రాళ్ళు ఆత్మ సంబంధమైన మందిరముగా కట్టబడుచున్నారో, ఎక్కడైతే అపోస్తల బోధ ఉందో, సహవాసం ఉందో, రొట్టె విరుచుట ఉందో, ప్రార్థన ఉందో, అది దేవుని మందిరము. ఉదయకాలం చెప్పినాను, దేవుని మందిరానికి భయపడాలా.
దేవుని మందిరాన్ని సన్మానించాలా, దేవుని మందిరాన్ని గౌరవించాలా, దేవుని మందిరాన్ని ఘనపరచాలా. అప్పుడు దేవుడు మనల్ని కూడా ఘనపరుస్తాడు. నా జీవితంలో నాకు ఏమీ లేదు, నేను చదువులో కూడా వెనకబడిపోయిన వాడనే. కానీ దేవుని కృప వల్లనే అన్నీ దేవుడు జరిగించిన వాడు. ఒకే ఒక కారణం, దేవుని మందిరాన్ని నేను గౌరవించిన వాడను కనుక దేవుడు నన్ను కూడా ఘనపరిచిన వాడు.